pushpa 2 review అంటే రివ్యూ కాదు, చూసిన తర్వాత నాకేమనిపించిందో చెప్పాలనుకుంటున్నాను. బట్ ప్రాపర్గా మైక్ లేదు, ఏమీ లేదు, నార్మల్గా మాట్లాడి చెప్తున్నాను. కొంచెం గట్టిగా మాట్లాడాల్సి ఉంటుంది. నేను బయటకు వచ్చాను అనమాట, మైక్ లేదు. సో ఏమనుకోకుండా చూసి వాళ్ళు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇక pushpa 2 మూవీ నిన్న నైట్ చూడడం జరిగింది. ఎలా ఉంది అంటే, నాకైతే ఎస్పెషల్లీ ఈ సినిమాలో అల్లు అర్జున్ గారి గురించి మాత్రమే మాట్లాడాలని ఉంది. వాళ్ళ గురించి ఎలా ఉన్నా కానీ అల్లు అర్జున్ గారి పర్ఫార్మెన్స్ గురించే మాట్లాడాలని ఉంది. పుష్ప 1లో అల్లు అర్జున్ గారి పర్ఫార్మెన్స్ చూసిన వాళ్ళు ఆయనకి నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత అదే గొప్ప సినిమా అనుకుంటూ ఉంటారు. బట్ ఈ సినిమా కనుక చూస్తే కనుక అదే ఈ సినిమాకి నేషనల్ అవార్డు రావాలి కదా అని అనుకుంటారు. అంత అంత ఎఫెక్ట్ పెట్టి ఈ సినిమాలో పనిచేశారని చెప్పి అర్థమవుతుంది. ప్రతి ఫ్రేమ్లోనే ఆయన కష్టం కనపడుతుంది. డైరెక్టర్ సుకుమార్ గారు కూడా ఆయన హ్యాండిల్ చేసిన విధానం కూడా బాగా నచ్చింది. ఇద్దరు కోఆర్డినేషన్ పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి సీన్లు బాగా పండాయి. కొన్ని కొన్ని హై ఇచ్చే మూమెంట్లు ఉంటాయి, చాలా బాగుంటాయి. ఎస్పెషల్లీ నాకు జాతర సీక్వెన్స్లో వచ్చే సీన్స్ అయితే బాగా నచ్చాయి. కానీ సాంగ్స్లో డ్యాన్స్ కూడా బాగానే ఉంది, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా బాగానే ఉంది. సినిమాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా వస్తుంది, ముగ్గురు నలుగురు కొడుతున్నారు కదా అనుకున్నారు, అంత వరస్ట్ అయితే కాదు, బాగానే ఉంది. ఇక ఓవరాల్గా సినిమా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతుందా లేదా అంటే ఖచ్చితంగా రీచ్ అవుతుంది. అంటే ఒక 1000 కోట్లు కొల్లగొట్టే రేంజ్ వరకు వెళ్తుందా అంటే ఖచ్చితంగా వెళ్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే ఇది పర్టికులర్ మాస్ కమర్షియల్ సినిమా కాబట్టి, అదేవిధంగా అందరికీ ఎక్కే విధంగా ఉంది కాబట్టి ఈజీగా 1000 కోట్లు కొట్టడంలో ఎటువంటి డౌటు లేదు. అలాగే నెగిటివ్ విషయాలు అవి ఇవి మాట్లాడుకోవడం సినిమా గురించి కరెక్ట్ కాదు. ఓవరాల్గా థియేటర్లోకి వెళ్ళి మీరు ప్రశాంతంగా కూర్చుని సినిమా చూస్తే కనుక మీకు నచ్చుతుంది. భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టేసుకుంటే ఏయో ఊహించేసుకుంటూ వెళ్తే కనుక కొంచెం డిసప్పాయింట్ అవుతారు. కానీ మరీ అంత బోర్ కొట్టించే అంశాలు ఏమీ లేవు సినిమాలో. సినిమా అయితే బాగుంది. టికెట్ల రేట్లు మాత్రమే కొంచెం వాయించుతున్నారు. టికెట్ల రేట్లు కొంచెం తగ్గిన తర్వాత థియేటర్కి వెళ్ళి చూడండి, పర్లేదు.